మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో హమాలి సంఘం హనుమాన్ తాపీ సంఘం ఆధ్వర్యంలో ఏఐటియుసి జిల్లా సెక్రటరీ అయ్యవారి లక్ష్మణ్ పోస్టర్ ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం పంతొమ్మిది వందల తొంభై ఆరులో సంక్షేమ కోడ్ వచ్చినప్పటి ప్రభుత్వాలు కార్మికులను పట్టించుకోకపోవడం అన్యాయం అన్నారు సంక్షేమ పథకాల కొరకు దరఖాస్తు పెట్టుకొని సంవత్సరాలు గడుస్తున్న సంక్షేమ పథకాలు కార్మికులకు అందడం లేదని తెలిపారు భవన నిర్మాణ కార్మికులు ఆకాశాన్ని అంటే భవనాలు నిర్మిస్తున్నప్పటికీ కార్మికులకు ఇందిరామ ఇండ్లు మంజూరు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని పేర్కొన్నారు తెలంగాణ రాష్ట్ర భవన నిర్మాణ కార్మిక సంఘం రామాయణపేడ పట్టణ కార్మికుల ఆధ్వర్యంలో మేడ పోస్టర్ ను విడుదల చేయడం జరిగింది ఈరోజు భవన నిర్మాణ కార్మికులకు పంతొమ్మిది వందల తొంభై ఆరులో లో సంక్షేమ బోర్డు వచ్చినప్పటికీ ఈ యొక్క ప్రభుత్వాలు పట్టి పట్టించుకోకపోవడం చాలా ఇవాళ అన్యాయం నిర్మాణ కార్మికులకు ఈరోజు వారి సంక్షేమ పథకాల కొరకు దరఖాస్తులు పెట్టుకొని సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ వాళ్ళకు సంక్షేమ పథకాలు పొందడం లేదు అదేవిధంగా వాళ్ళకు లేబర్ కార్డుల కొరకు పది మీ సేవా కేంద్రాలు ఐదు వందల రూపాయల చొప్పున తీసుకోవడం జరుగుతూ ఉన్నది అయినప్పుడు కూడా వాళ్ళ సంక్షేమ ప్రసూతి వారి ప్ర ప్రసూతి బెనిఫిట్స్ కానీ అదేవిధంగా పెళ్లి బెనిఫిట్స్ కానీ భర్ణించినటువంటి క్లెయిమ్లకు కానీ డబ్బులు రావడం లేదు అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు ఈరోజు ఆకాశాలు తాకే భవనాలు నిర్మిస్తున్నప్పటికీ వారికి ఇల్లు మంజూరు చేయడంలో పూర్తిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలం కావడం జరిగింది భవన నిర్మాణ కార్మికులు యాభై సంవత్సరాలు దాటిన పది కార్మికులు కూడా ఈరోజు ఆరు వేల ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని ఏఐటీసీగా బిల్డింగ్ కట్టడం పక్కన డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు ఫర్నీషర్లో ఈరోజు పెన్షన్ పథకం అమలు చేస్తూ ఉన్నది కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము నల్లబోల్ని వాడని చెప్పి ఎన్నికల సమయంలో నిర్మాణ కార్మికుల ఓట్ల గురించి ఈరోజు వాళ్ళ ఓట్ల ప్రయోజనాలు పొంద పొందడానికి అన్ని మాయమాడాలని చెప్పి ఓట్లు దండగోడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు రాబోయే కాలంలో ఈ యొక్క ప్రభుత్వాలు కార్మికులకు వ్యతిరేకంగా పనిచేస్తే వారు తప్పకుండా మా ఓటు ద్వారా ఓడిస్తామని నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం తారీఖు రోజు గ్రామ వాడ వాడవాడల పట్టణ కేంద్రాలు జిల్లా కేంద్రాలు మండల కేంద్రాలు గ్రామాల్లో వేళ ఉత్సవాలను జనముగా జరుపుకోవాలని చెప్పి కార్మిక వర్గానికి మిగతా జిల్లా ఐఐటీసీగా పిలుపునిస్తూ ఉన్నాం